మెరుగైన రవాణా సదుపాయాలతోనే గ్రామాల అభివృద్ధి, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ప్రజావాణి అర్జీల పరిష్కారం సత్వరమే పూర్తి చేయాలి, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. అవినీతికి తావు లేకుండా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు పూర్తయ్యేలా అధికారులు చర్యలు తీసుకోవాలి, Peddapalli M L A Chintakunta Vijayaramanarao. Peddapalli Z P H S girls లో అల్బెండజోల్ టాబ్లెట్స్ పంపిణీ కార్యక్రమం. జిల్లాలో రెండు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్లలను గుర్తించామన్న D M and H O doctor Anna Prasanna Kumari. Cheemalapeta గుట్టబోరు నుండి అక్రమంగా మట్టి తరలింపు, దొంగ పట్టాలను రద్దు చేసి గుట్టబోరు నుంచి అక్రమ మట్టి తరలింపును ఆపించాలని ప్రజావాణిలో గ్రామస్తుల ఫిర్యాదు. పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో ఘనంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ జన్మదిన వేడుకలు. పెద్దపల్లి జిల్లాలో లక్ష అరవై ఆరు వేల ఎకరాలలో వరి సాగు, జిల్లాలో యూరియా కొరత లేదు, రైతులు ఆందోళన చెందవద్దు, సిటీ న్యూస్ తో జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాస్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సిఐటియు జిల్లా కమిటీ సమావేశం, అక్టోబర్లో జరిగే జిల్లా మహాసభల ఆహ్వాన సంఘం ఏర్పాటు. పెద్దపల్లి మండలం బొంపెల్లి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, గ్రామ గ్రామాన అభివృద్ధి పనులు చేస్తున్నాం, ఎమ్మెల్యే విజయరమణారావు. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా బాలితం బస్టాండ్, నిరుపయోగంగా ఉన్న బస్టాప్ లో వానొస్తే ఎలా ఉండాలి అంటున్న ప్రయాణికులు.